క్రైస్తవ పిల్లలుగా దేవుని మందిరానికి వస్తే, ప్రార్థనకు వస్తే శ్రమలు రావు అని చెప్పేవాడు ఖచ్చితంగా అబద్ధ బోధకుడేవాడు. దేవుని నమ్ముకోండి, మీ బాధలు తీరిపోతాయి. దేవుని నమ్ముకోండి, మీ సమస్యలు తీరిపోతాయి. దేవుని నమ్ముకోండి, మీకు ఆరోగ్యం కలిగిపోతాయి, అన్ని సమకూడిపోతాయని చెప్పి ఎవరైనా చెప్పారా? వాడు ఖచ్చితంగా అబద్ధ బోధకుడే. ఎప్పుడు జరుగుతాయి? ఎప్పుడు తీర్చబడతాయి? ఎప్పుడు అక్కర్లు తీర్చబడతాయి? ఎప్పుడు సమస్యలు తొలగిపోబడతాయి అంటే, ఒకటి, ఆయన సంధికి వచ్చినట్టు దేవుని పిల్లలు ఎవరైనా సరే మరణము వరకు నమ్మకంగా బ్రతకగలిగినప్పుడు మాత్రమే. ఆమేన్. ప్రతి చిన్నదానికి కూడా మనం దేవుని మీద నింద వేసే వారంగా ఉండకూడదు. ప్రతి చిన్న విషయానికి దేవుని అవమానపరిచే వారంగా ఉండకూడదు. మీరు ఎప్పుడైనా సరే ఇలాంటి శ్రమ కలిగినప్పుడు, ఇలాంటి బాధ కలిగినప్పుడు, ఇలాంటి అవమానకరమైన పరిస్థితులు మీ మీదకి ఎదురైనప్పుడు మీరు జ్ఞాపకము చేసుకోవాల్సినటువంటి ఏకైక వ్యక్తి ఎవరైనా ఉన్నారంటే యోబు గారిని జ్ఞాపకం చేసుకోవాలి. అతనికి కలిగినటువంటి శ్రమ, అతను అనుభవించినటువంటి భయంకర నిందలు, అవమానములు ఈ ప్రపంచంలో ఎవ్వరు అనుభవించి ఉండరు. అలాంటి గొప్ప వ్యక్తి మరణము వరకు దేవుని కొరకు నమ్మకంగా బ్రతికితే దేవుడు అతను ఏం చేశాడో తెలుసా? ఆ చివరి అధ్యాయాలకు వచ్చేసరికి యోబును దేవుడు మొదట ఆశీర్వదించిన దానికంటే కూడా రెండంతల ఆశీర్వాదం దేవుడిచ్చాడు.